పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఇరవై నాలుగవ రోజు. ఇది తపాకాలం నాలుగవ వారములో మంగళవారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు బైబుల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము హెజెకేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి తొమ్మిదవ వచనం వరకు మరియు పన్నెండవ వచనము. సువార్త పఠనము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి మూడవ వచనం వరకు మరియు ఐదవ వచనము నుంచి పదహారవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి మొదటి పఠనములో హెజెకేలు ప్రవక్తకు ఓ స్వప్నం కలిగింది. ఆ స్వప్నములో ఈ యెహెజ్కేలు ప్రవక్త ఓ దేవాలయాన్ని చూశాడు. ఆ స్వప్నములో యెహెజ్కేలు ప్రవక్త చూచినటువంటి దేవాలయం గుమ్మం క్రింద నుండి నీరు ప్రవహించటం చూశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవాలయము గుమ్మం క్రింద నుండి ప్రవహించినటువంటి ఆ నీరు చివరికి మృత సముద్రములో కలుస్తూ ఉంది. ఆ నీరు ప్రవహించటం వలన నాలుగు గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. నెంబర్ వన్, దేవాలయపు గుమ్మం క్రింద నుండి ప్రవహిస్తున్న నీరు మృత సముద్రములో కలవటం వలన ఆ ఉప్పు నీరు మంచి నీళ్లుగా మారుతున్నాయి. నెంబర్ టూ, ఆ నీరు ప్రవహించినటువంటి ఆ చోటులో వివిధ జంతువులు, వివిధ చేపలు విస్తారముగా వర్ధిల్లుతున్నాయి. నెంబర్ త్రీ, ఈ నీళ్లు పారినటువంటి తావందెల్లా జీవము నెలకొని ఉంది.
నెంబర్ ఫోర్, ఈ నీళ్లు పారినటువంటి ఆ తావందల్లా అన్ని రకాల పండ్ల చెట్లు పెరుగుతున్నాయి. ఆ పండ్ల చెట్ల యొక్క ఆకులు ఎన్నడూ కూడా వాడిపోవటం లేదు. ఆ పండ్ల చెట్లు నిరంతరము పండ్లు కాస్తూనే ఉన్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనంలో యెహెజ్కేలు ప్రవక్తకు కలిగినటువంటి ఆ స్వప్నములో ఆ రెండు విషయాలని మనం గమనిస్తూ ఉన్నాము. నెంబర్ వన్, దేవాలయం. నెంబర్ టూ, దేవాలయపు గుమ్మము క్రింద నుండి ప్రవహిస్తున్నటువంటి నీరు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యెహెజ్కేలు ప్రవక్తకు కలిగినటువంటి ఆ స్వప్నములోని దేవాలయం దేవుని సన్నిధికి, దేవుని సాన్నిధ్యానికి సంకేతం. ఆ దేవాలయం దేవుని సన్నిధికి, దేవుని సాన్నిధ్యానికి సంకేతం. అయితే ఆ దేవాలయము గుమ్మం క్రింద నుండి ప్రవహిస్తున్నటువంటి ఆ నీరు దేవుని దీవెనలకు, దేవుని ఆశీర్వాదాలకు, దేవుని కృపకు, దేవుని క్షమకు, దేవుని కరుణకు, దేవుని దయకు సంకేతం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ దేవాలయపు గుమ్మము క్రింద నుండి ప్రవహిస్తున్నటువంటి ఆ నీరు ఉప్పు నీటిని మంచినీళ్ళుగా మార్చినట్లు, మరుభూమిని సస్యశ్యామలమైన నేలగా మార్చినట్లు, మరుభూమిని సారవంతమైనటువంటి భూమిగా మార్చినట్లు, ఆ నీరు ప్రవహించిన తావందెల్లా జీవము నెలకొని ఉన్నట్లు, ఆ నీరు ప్రవహించిన చోటెల్లా చెట్లు, చేపలు, అన్ని రకాల జీవులు వృద్ధి చెందినట్లు, ఆ నీరు ప్రవహించినటువంటి చోటెల్లా ఆ పండ్ల చెట్లు నిరంతరము పండ్లను ఇచ్చినట్లు దేవుని కృప, దేవుని దయ, దేవుని ఆశీర్వాదం, దేవుని క్షమ వలన మన జీవితాలు కూడా అలాగే మారతాయి. మరుభూమి లాంటి మన జీవితాలను దేవుడు తన దీవెనల ద్వారా, తన ఆశీర్వాదాల ద్వారా, తన కృప ద్వారా, తన క్షమ ద్వారా, తన దయ ద్వారా మన జీవితాలను కూడా సారవంతము చేస్తాడు.
ఏ విధముగా అయితే ఆ నీరు పారినటువంటి చోటులో పండ్ల చెట్లు నిరంతరము కాయలు కాచినట్లే దేవుని దీవెనలకు పాత్రలమయ్యేటువంటి మన జీవితాలు కూడా ఎప్పుడు కూడా పచ్చగా కలకలాడుతూ దీవెనలతో నింపబడతాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని నుండి వచ్చేటువంటి ఆ దీవెనల వలన మన బండ గుండెలు మారతాయి, కరుగుతాయి. దేవుని నుండి వచ్చేటువంటి ఆ దీవెనల వలన మన రాతి గుండెలు మాంసపు గుండెలుగా మారతాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవాలయము దేవాలయము నుండి ప్రవహించేటువంటి ఆ నీరు నేటి క్రైస్తవులను కూడా సూచిస్తూ ఉంది. యేసు ప్రభువు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో చెప్పినట్లుగా మనము ఈ లోకమునకు ఉప్పై ఉన్నాము. మనము ఈ లోకమునకు క్రైస్తవులముగా వెలుగై ఉన్నాము. ఈ లోకమునకు ఉప్పై ఉన్నటువంటి మనము, ఈ లోకమునకు వెలుగై ఉన్నటువంటి మనము, ఈ మొదటి పట్టణములో యెహెజ్కేలు ప్రవక్త చూచినటువంటి ఆ దేవాలయం, ఆ దేవాలయ గుమ్మము నుండి ప్రవహించే ఆ నీరు క్రైస్తవులను కూడా సూచిస్తూ ఉంది. అనగా మనం ఎక్కడైతే నివసిస్తున్నామో, ఎక్కడైతే మనం ఉద్యోగం చేస్తూ ఉన్నామో, ఎక్కడైతే మనం మన యొక్క పనులను చేస్తూ ఉన్నామో అక్కడ మనము దేవుని సాన్నిధ్యానికి సంకేతంగా ఉండాలి. దేవుని సన్నిధికి గుర్తుగా ఉండాలి. దేవుని దేవాలయానికి మనం గుర్తుగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం మనం చదివినట్లయితే, మీరు పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా అని పునీత పౌలు గారు అంటున్నారు. మనమే ఆలయం. మనము ఉన్నటువంటి చోటే దేవుని సన్ సాన్నిధ్యానికి మనము గుర్తుగా ఉండాలి. మనము నివసించే చోటే, మనం పనిచేసే చోటే, మనం ఉద్యోగం చేసే చోటే మనము దేవుని యొక్క సాన్నిధ్యానికి సంకేతంగా ఉండాలి. అంతేకాదు, దేవాలయపు గుమ్మము క్రింద నుండి ప్రవహించినటువంటి ఆ నీరు అది ప్రవహించినటువంటి చోటెల్లా సస్యశ్యామలముగా అయినట్లుగా మనము కూడా మనం నివసించేటువంటి చోటులో మన కుటుంబీకులకి, మన ఇరుగు పొరుగు వారికి, మన బంధువులకి, మన యొక్క శ్రేయోభిలాషులకి మనమే దీవెనకరముగా, మనమే ఆశీర్వాదకరముగా మారాలి అని చెప్పి ఈనాటి మొదటి పట్టణం మనకు తెలియజేస్తుంది. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో మనమే దేవుని సాన్నిధ్యానికి సంకేతమని, మనమే దేవుని దీవెనలకు సంకేతమని గుర్తించి అందుకనుగుణముగా ఈ తపస్సు కాలంలో మన జీవితాలు మార్చుకుని మనము మనం చేసే ఉపవాసాల వలన, మనము మనం చేసే ప్రార్థన వలన, మనము మనం చేసే దాన ధర్మాల వలన మారు మనసు పొంది ప్రభుని యొక్క మరణ పునరుత్థానాలలో పాలు పంచుకుందాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.